Hi, good morning.
ఇంకా మేము krishnudh బొమ్మ కొన్నామని చెప్పారు
Hi, good morning.
చెప్పా, మేము krishnudh బొమ్మ కొన్నాము, అది ఎలా ఉందో మీరు చూడాలి, చూసి మంచి కామెంట్ పెట్టాలి.
అని చెప్పు. చెప్పు చెప్పురా అంటే చెప్పు. హాయ్ హాయ్ చెప్పు.
చెప్పు.
Hi.
Please subscribe,
Please subscribe.
Subscribe,
like చేయండి, Subscribe చేయండి,
Subscribe. Subscribe.
Like చేయండి.
Subscribe చేయండి.
ఆ, లైక్లు కొట్టండి,
అంటుకుంటాను.
వీడియోని షేర్ చేయండి.
ఈ భవిష్యత్తుని
అలాగే krishnudh బొమ్మను చూసి దండం పెట్టుకోండి.
కృష్ణ బొమ్మ దాన్ని చూసుకుని.
అర్థం కాకపోతే మళ్ళీ వినండి.
ఇగో
అర్థం కాడు ఏదో మాట్లాడుతున్నాడు, వీలైతే అర్థం చేసుకోండి.
నేను
ప్రియకీర్తి గారు మాట్లాడుతాడు, మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు. ఎలా ఉన్నారు అని అడుగు.
ఎలా ఉన్నాడు?
ఏం చేస్తున్నారు అని.
ఏం చేస్తున్నాడు?
మా వీడియో నచ్చిందా?
నా వీడియో నచ్చిన
మా ఇంటికి చిన్ను krishnudh వచ్చాడు అని పెట్టు.
మా ఇంటికి చిన్న కృష్ణుడు వచ్చేసాడు.
కృష్ణాష్టమికి పూజ కూడా చేసాము, పూజ చేసాము,
పూజ చేసాము,
పూజ చేసావు,
ఆ ప్రసాదం పెట్టాము అని చెప్పు.
ఆ పాత్ర పెట్టావు, ఆ పాడే బజావు,
అందరికీ పంచాము,
మా డాడీ తినేసాడని చెప్పు. మా డా
జేజికి దండం పెట్టాము.
నా జేజి దండం పెట్టావు, నా డాడీ తినేసాడు.
మా డాడీ తినేసాడని. Bad boy daddy. మాట్లాడు ఇంకా. మమ్మీ గుడ్ బాయ్ అని చెప్పు.
Mummy good bye.
చుంచు
అడుగు krishnudh బొమ్మ బాగుందా అని అడుగు.
కృష్ణ బొమ్మ బోనా.
నువ్వు చెప్తావా?
ఇగో చిన్ను పాప మాట్లాడుతుందంట, చిన్ను పాప మాట్లాడు.
చెప్పు, మాట్లాడు మాట్లాడు. హాయ్ అని.
అయ్యా
అయ్యా
ఫస్ట్.
ఇంకా నువ్వు
అలాగ అరకూడదు మామూలు,
ఇప్పుడు నువ్వు హాయ్ చెప్పాలి.
నేను.
హాయ్.
అదొద్దు మాట్లాడు. ఆ krishnudh బొమ్మ ఎలా ఉంది అడుగు.